హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి శనగల రసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం రసం చేసుకోవాలి అనుకుంటే చింతపండు రసము, టమాటా రసము పెట్టుకుంటూ ఉంటామండి. అలా కాకుండా ఉలవలతో రసం చేసుకుంటాము, తర్వాత అలసందల రసం కూడా చేసుకుంటామండి. అదేవిధంగా ఈరోజు నేను శనగలతో రసం ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ఒక కప్పు ముడి శనగలు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి, లేదా ఒక ఐదారు గంటలైనా నానబెట్టుకోండి. అలా నానబెట్టుకున్న శనగల్ని ఒక కుక్కర్లోకి తీసుకొని శనగలు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక ఐదారు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే ముందే నానబెట్టుకొని ఉడికించి పెట్టుకున్నానండి. శనగలు అనేది ఇలా మెత్తగా ఉడకాలి, అప్పుడే రసం మంచి టేస్ట్ ఉంటాయి. కాబట్టి శనగలు ఇలా మెత్తగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించి పెట్టుకున్న ఈ శనగల్లోని వాటర్ని ఒక గిన్నెలోకి వడగట్టుకోండి. ఇలా జల్లి గిన్నెలతో అయినా వడగట్టుకోండి, లేదంటే టీ ఫిల్టర్తో అయినా వడగట్టుకోండి. ఇలా వడగట్టుకున్న తర్వాత వచ్చిన శనగల్ని ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి తాలింపు వేసుకొని అయినా తినండి, లేదా మనం ఏదైనా కర్రీ చేసుకునే దాంట్లో అయినా వేసుకోండి. మీకు ఎలా ఇష్టపడితే అలా వాడుకోవచ్చు. తర్వాత మనం తీసి పెట్టుకున్న ఈ వాటర్లో రెండు పిచ్చల చింతపండుని శుభ్రంగా కడిగి ఇందులో వేసి ఒకటి లేదా రెండు నిమిషాలు నానబెట్టుకోండి, సరిపోతుంది. ఎక్కువసేపు కూడా అవసరం లేదు, ఎందుకంటే ఈ వాటర్ వేడిగా ఉంటాయి కదా, అందువల్ల చింతపండు త్వరగా మెత్తబడిపోతుందండి. కాబట్టి ఒక్క నిమిషం నానబెట్టుకుంటే చాలు. ఇలా ఒక నిమిషం నానిన తర్వాత ఈ వాటర్ని వేరే గిన్నెలోకి తీసుకొని ఇందులో ఉండే చింతపండు చేత్తో మెత్తగా పిసకాలి. మనము వేడిగా ఉండే శనగ నీళ్ళల్లో ఈ చింతపండు వేసాం కాబట్టి ఒక నిమిషానికే ఇలా మెత్తగా అయిపోతుందండి. మనం చేత్తో పిసికితే చాలు, గుజ్జు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసి బాగా కలిపి ఆ చింతపండు పులుసుని ఈ శనగల నీళ్ళల్లో పోసేసుకోవాలి. ఇలా చింతపండు పులుసు పోసేసిన తర్వాత ఇంకా చింతపండు ఉంది అనుకుంటే అందులో ఇంకాస్త నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి కలిపి పోసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మీడియం సైజు టమోటాలు మూడు తీసుకొని శుభ్రంగా కడిగి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టి ఆ టమాటో గుజ్జు కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా టమాటో గుజ్జు అంతా వేసిన తర్వాత ఇదే జార్లో ఇంకాస్త నీళ్లు పోసి ఆ నీళ్లు కూడా ఇందులో పోసుకోవాలి. తర్వాత ఇదే జార్లో ఒక ఎండుమిరపకాయ, ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మిరియాలు వేసి ఇవన్నీ కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో మీడియం సైజు ఉల్లిపాయని సగం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు ఎల్లుల్లిపాయలు వేసి వీటన్నిటిని కూడా మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండెలు పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక ఒక అర స్పూన్ ఆవాలు వేసి ఆవాలు కాస్త చిటపట్లాడాక ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి, ఈ రసం పొడి వేసుకోవాలి. ఇలా రసం పొడి అంతా వేసిన తర్వాత ఒక్క నిమిషం వేయించుకోవాలి. అంటే ఇందులోని పచ్చిదనం పోయేంత వరకు ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసి ఈ కరివేపాకు ఒక అర నిమిషం వేయించుకోవాలి. అలా మసాలాలో కరివేపాకు వేయించుకోవడం వల్ల దాని ఫ్లేవర్ పట్టి రసం మంచి టేస్ట్ ఉంటాయండి. తర్వాత ఒక అర స్పూను ఇంగ వేసి ఈ ఇంగువ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక అర నిమిషం వేయించుకోండి. మరి ఎక్కువసేపు కూడా వేయించనవసరం లేదండి, ఒక అర నిమిషం వేగితే చాలు. ఇలా వేగిన తర్వాత ఈ మసాలా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న శనగల రసంలో వేసేసుకోవాలి. ఇలా మసాలా అంతా వేసిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ ఉప్పు వేసానండి. ఇలా పసుపు ఉప్పు వేసిన తర్వాత ఈ రసంలో ఈ మసాలా పసుపు ఉప్పు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఉప్పు పులుపు చూసుకోవాలి. ఉప్పు పులుపును బట్టి నీళ్ళు పోసుకోవాలండి. నాకైతే ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. అర గ్లాస్ నీళ్ళు కూడా మనం రసం మసాలా చేసాం కదా, ఆ జార్లోనే పోసుకొని వేసుకోండి. ఆ మసాలా నీళ్ళు కాబట్టి మనకు రసం మంచి టేస్ట్ ఉంటాయి. ఇలా నీళ్ళు పోసి మొత్తం కలిసేలాగా కలుపుకొని మంట మీడియంలో పెట్టుకొని ఈ రసం పైన నురగలు వచ్చేంత వరకు తెల్లనివ్వాలి. మరీ ఎక్కువగా తెల్లకూడదండి, పైన నురగలు వస్తే చాలు. చూశారు కదా, ఇలా నురగ రావాలి, అప్పుడే రసం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు లాస్ట్ ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకోండి. దాని ఫ్లేవర్ రసానికి పట్టి రసం మంచి టేస్ట్ ఉంటాయి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఈ కొత్తిమీర రసంలో కలిసేలాగా మొత్తం కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, శనగల రసం రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. మీకు ఈ రసం ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే మనం ఉడికించిన శనగల్ని కొంచెం మిక్సీలో వేసి ఆ పేస్టు ఈ రసంలో కలుపుకోండి, అప్పుడు చిక్కగా వస్తాయి. మీకు చిక్కగా వద్దు అనుకుంటే ఇలాగైనా అన్నంలో తినేయచ్చు. ఎలాగైనా రసం మంచి టేస్ట్ ఉంటాయండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ శనగల రసం మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.